మధ్యలో కౌంటర్స్ ఉన్నాయి, అనుమానించుకోగలరు.
యథావిధిగా ఈరోజు కూడా లైన్లోకి స్టార్ట్ అయిపోయాము. ఈరోజు 5వ రోజు శ్రీ మహాచండీ అలంకారం. ఈరోజు కూడా కొంచెం లైన్లో తక్కువ మందే కనిపిస్తున్నారు.
ఎల్ఈడి ప్యానెల్స్ అరేంజ్ చేశారు. ఇట్లాగా బందర్ రోడ్ లో కూడా పెట్టారు. గుడి నుంచి జరుగుతున్న ప్రత్యక్ష ప్రసారం దాంట్లో చూపిస్తున్నారు. ఈరోజు విజయవాడలో వర్షం వచ్చింది. వర్షం రావడం వల్ల ఈ నడిచే దారి ఎడ్జెస్ వైపు తడిచిపోయింది. పడడం వల్ల ఇంకా చికాకు నడిచేటప్పుడు. ఇప్పుడైతే లేదు వాన, మా జనం వచ్చింది.
శివారాణి గారు చూపిస్తున్నారు.
ఈసారి వాటర్ ప్యాకెట్స్ కి బదులు వాటర్ బాటిల్స్ ఎక్కువ ఇస్తున్నారు కదా.
దుష్ట సంహారం ద్వారా ధర్మాన్ని రక్షించడమే శరన్నవరాత్రి ఉత్సవాల్లో పరమార్థం. ఏటా అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ శరన్నవరాత్రులు ఉత్సవాల్లో భాగంగా రోజుకో అలంకారంలో దర్శనమిస్తోంది. ఉత్సవాల్లో భాగంగా 5వ రోజు అక్టోబర్ 7న సోమవారం మహాచండిగా భక్తులను అనుగ్రహిస్తోంది. చండీ ఎలా అవతరించింది అంటే, చండీదేవిని రెండు విధాలుగా పిలుస్తారు, కొలుస్తారు. చండీ ప్రశాంత వదనంతో ఉన్నప్పుడు ఉమాగౌరి, పార్వతి, హైమావతి, శతాక్షి, జగన్మాత, భవానీ అంటారు. చండీ భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు దుర్గా, కాళి, శ్యామ, చండీ, చండిక, భైరవి పేర్లతో పూజిస్తారు. దసరా నవరాత్రుల సందర్భంగా మహాచండీ అలంకారంలో ఉన్నప్పుడు శక్తి స్వరూపాన్ని దర్శించుకుంటే మనసులో ఉండే కోరిక నెరవేరుతుందని చెబుతారు. ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించే క్రమంలో రాక్షసులు ప్రయత్నాలు చేయడం ప్రారంభించారు. దేవతలను హింసించేవారు. దిక్కుతోచని పరిస్థితుల్లో దేవతలంతా పరమేశ్వరుని వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెబుతారు. ఆ సమయంలో Shiva మాతృదేవత అయిన స్తుతించమని సూచిస్తారు. దేవతలంతా కలిసి మాతృదేవతలను స్తుతించగా లక్ష్మి, సరస్వతి, గౌరి ఈ ముగ్గురు శక్తి కలిసి చండిగా మారింది. అలా రాక్షసులను సంహరించి దేవతలను రక్షించి రాక్షస సంహారానంతరం చండీదేవి హరిద్వార్లో ఉన్న నీల్ పర్వత శిఖరంపై కొలువైందని చెబుతారు. ఈ ఆలయం విగ్రహాన్ని ఆదిశంకరాచార్య ప్రతిష్ఠించారని చెబుతారు. నిత్యం భక్తులతో కలకలలాడే చండీదేవి ఆలయం శరన్నవరాత్రుల్లో జనాలతో కిక్కిరిసిపోయి ఉంటుంది.
మహాచండీ. అండు
దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మూడు శక్తుల స్వరూపిణిగా అవతరించిన మహాచండిని దర్శించుకుంటే చేపట్టిన కార్యాల్లో విజయం తథ్యం అంటారు పండితులు. ఈ రోజు మహాచండికి కదంబం, చక్కెర పొంగలి, పులిహోర, లడ్డు, రవ్వ కేసరి, కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించి ఎర్రటి పూలతో పూజిస్తారు. ఈ రోజు చండీ ధ్యానం, లలితా సహస్రనామ స్తోత్రం, ఖడ్గమాల పఠించాలి.
అన్నప్రసాదం జరుగుతుంది అక్కడ. పిచ్చి పిచ్చిగా ఆకలేస్తుంది. వెళ్ళి ఏం పెట్టారో తినేస్తే ఒక రెండు ముద్దలు ఒక పని అయిపోద్ది. అన్నప్రసాదం కౌంటర్ కి వెళ్తున్నాం. పులిహార, సాంబార్ రైస్ పెడతారేమో తెలీదు. సాంబార్ రైస్ పెట్టారు ఈరోజు, సూపర్ ఉండిద్ది. సాంబార్ రైస్ ఉంది, ఎంత బాగుందంటే కదంబం అంటారు దీన్ని. సాంబార్ రైస్ ని ప్రసాదంగా పెట్టచ్చు అమ్మవారికి. ఎంత బాగుందంటే మనం ఇంట్లో ఎంత ట్రై చేసినా ఈ టేస్ట్ అయితే రాదు. అందుకే అందరూ ఎంత లైన్ ఉన్నా సరే క్యూ లైన్ లో వెయిట్ చేసి తింటారు. ప్రసాదం ఇంట్లో రుచి రాదు ఎంత ట్రై చేసినా సరే.
ఈ రోజు దర్శనం చాలా మంచిగా జరిగింది. ఈ రోజు కూడా భక్తులు నిన్న చూసిన రద్దీతో నేను ఈ రోజు చాలా ఎక్కువ మంది ఉంటారు అనుకున్నాను. బట్ డైలీ ఎవరు కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు 1 hour 1.5 hour లో జరిగే దర్శనం ఈ రోజు 2 అవర్స్ లో జరిగింది. ఎంతైనా లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటారు, కానీ ఈ సంవత్సరం తగ్గారనే చెప్పాలి. దీనికి కారణం వచ్చేసి ముఖ్యంగా వరదలు అయి ఉండొచ్చు కొంతమందికి. అండ్ వరదలు తగ్గిపోయినా సరే, అంత క్లియర్ అయిపోయినా ఆ వరదల ఎఫెక్ట్ తో మరేమో కానీ అందరికీ వైరల్ ఫీవర్స్ వచ్చాయి. మా అందరికి కూడా జ్వరాలు వచ్చి తగ్గాయి. సో దాని వల్ల కూడా తగ్గి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. అండ్ దర్శనం అయితే మంచిగా ఉంది. ప్రసాదం ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేం. ప్రసాదం క్వాలిటీ చాలా బాగుంది ఈ ఇయర్. ఎప్పుడు కంటే ఇయర్ ఏం చేసినా మంచిగా నెయ్యి కానివ్వండి, జీడిపప్పులు అన్ని చాలా బాగా చేస్తారు. లడ్డు ప్రసాదం కూడా ఎప్పుడు కొంచెం డ్రైగా ఉండేది, ఈసారి లడ్డు ప్రసాదం కూడా చాలా బాగుంది. టేస్ట్ కూడా ఇంక్రీజ్ అయ్యింది. సో ఈ రోజు మహాచండీ అలంకారం జరిగింది, చాలా బాగుంది. అమ్మవారిని మంచిగా చూడడం చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు మంచిగా కలకలలాడుతున్నారు. అండ్ ఇవాళ నా అలంకారం ఇది. అండ్ ఇప్పుడే ఊరేగింపు వెళ్ళిపోయింది. సో ఊరేగింపు క్లిప్ మనం ఆల్రెడీ తీసాం కాబట్టి ఈ రోజు షూట్ చేయలేదు. ఇంకెవరైనా డాన్స్ వేస్తారేమో చూద్దాం రండి.
ఇక్కడ తులసి మొక్కల్ని, కరివేపాకు మొక్కల్ని పంచుతున్నారు. అమ్మవారికి నైవేద్యంలో వేయడానికి కరివేపాకు మొక్కల్ని కూడా కొండ మీదే పెంచుతారు. తులసి మొక్కలు, తులసి మాలలు కూడా వేస్తారు. అవే మొక్కల్ని అందరికీ భక్తులకి ప్రసాదంగా కూడా ఇక్కడ పంచడం జరిగింది.
దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము వెనక్కి వచ్చాము. వచ్చి రేపు మూల నక్షత్రం సందర్భంగా ఏర్పాట్లు ఎలా చేశారు, ఎప్పట్లాగైనా లేదా ఏమైనా మార్పులు జరిగాయని వీక్షించడానికి మళ్ళీ వెనక్కి వచ్చాము. వచ్చి ఇదంతా షూట్ చేసాము. ఇప్పుడు క్రౌడ్ తక్కువ ఉండడం వల్ల ఇదంతా తీయగలిగాము, లేదంటే వెహికల్స్ ని ఇంత ఫ్రీగా వెళ్ళనివ్వరు. ఇక్కడ వాటర్ ప్లాంట్ లాగా పెట్టుకున్నారు. ఇక్కడ నుంచే గుడి మీదకి వాటర్ ని ట్రాక్టర్స్ లో అట్లా తీసుకువెళ్తున్నారు. వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ వసతి గృహాలు అని చెప్పి ఏర్పాట్లు చేశారు. టెంట్లు వేసి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. కొంతమంది వేరే ఊరు నుంచి వచ్చి ఈ రోజు దర్శనంతో పాటు రేపు అలంకారం కూడా చూసుకొని తిరిగి వెళ్లే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మూల నక్షత్రం రోజు కంపార్ట్మెంట్స్ లో ఉంచి బ్యాచెస్ వైజ్ గా పంపిస్తారు. ఎందుకంటే అంత క్రౌడ్ ని హ్యాండిల్ చేయాలంటే ఇది ఒక్కటే దారి, అందుకని చెప్పి ఇట్లా కంపార్ట్మెంట్స్ పెట్టారు. 100 కంపార్ట్మెంట్స్ దాకా ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. సో విజయవాడ మొత్తం కూడా లైట్స్ డెకరేట్ చేశారు, ప్రతి వీధి వీధికి, బందర్ రోడ్ అంతా కూడా. సో ఇలా లైట్స్ చూస్తుంటే పండగ వాతావరణం ముందుగానే వచ్చినట్టు కనిపిస్తుంది. హ్యాపీ దశమి.